తెలుసు లంకెందులు ఉంటాయి అనుకుని వచ్చినా లంక బిందెలు లేవు కాబట్టి నేను చెయ్య డైరెక్ట్ గా చెయ్యి అని చెప్తానంటే చెయ్య అని చెప్పాడు నిన్న పోయి యూసఫ్ కూడా ఇప్పుడు మా పక్కకి పక్కకెళ్ళి యూసఫ్ కూడా పిలిచినట్టే అది కొన్ని సన్మానాలు ఉంటాయి ఎట్లా అంటే మన దండ మనమే తీసుకుపోవాలి మన శాలు మనమే పట్టుకపోవాలి మన అట్లా మనను కప్పటని కూడా మనమే కొంట పోవాలి కొంట పోయి బల్లి మనం సన్మానం చేయించుకొని అడికెళ్ళి రావాలి పెట్టుకున్నాను నిన్న ఒకటి పెట్టుకొని పోతే పెద్ద ఇగ చీఫ్ మినిస్టర్ వస్తుండు డామ్ ఢూమ్ డీమ్ డామ్ వేల మంది స్వచ్ఛందంగా తండోప తండాలుగా రండి అంటే ఆడ బాలన కుర్చీలు ఖాళీ ఉన్నాయి వచ్చిన వాళ్ళు కూడా ఒకళ్ళు అడు చూస్తున్నారు ఒకరు ఇడు చూస్తుర్రు ఎక్కడ కూడా ఏం లేదు ఇక ఆడ పోయేదో లేనిపోయిన ఆవేశం తెచ్చి పెట్టుకొని డైలాగులు కొట్టాడు కొన్ని అయితే అక్కడ పాయింట్ ఏంటంటే పోయిండు సరేదో మాట్లాడి కానీ కొన్ని కొన్ని గమ్మతుంటాయి అప్పుడప్పుడు మనకు తెలియకుండానే కొన్ని నిజాలు బయటకు వచ్చేస్తాయి రేవంత్ రెడ్డి గారు చాలా చెప్పింది నిన్న ఏ నేను ఇట్లా నేను అట్లా అని చెప్పి ఆఖరికి ఒక మాట అన్నాడు నేను చెప్పిన ప్రతి మాట నిలబెట్టుకుంటాను నేను చెప్తలేను నేనేం దేవుని కాదు మాకు అది ఎప్పుడో ఎరికేది రెండేళ్ళ కిందంటే మొత్తం తెలంగాణ ప్రజలందరికీ అర్థమైపోయింది నువ్వు ఏందో నీ కథ ఏందో నీ ఎత్తెంతో నీ పొడవెంతో అన్నీ తెలిసిపోయినాయి ఇప్పుడు ఎవరు నమ్మేటోడు కూడా మార్కెట్లో లేడు వాస్తవం ఏంది అంటే ఈరోజు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాలి అని ఉత్సాహంగా ఉరుకులాడేటోళ్ళు అయితే ఎవరు నాకు తెలిసి అయితే వాళ్ళు కనబడతలేరు రైతులు చూడండి వాళ్ళు రైతు ఏ రైతయినా సరే రాష్ట్రంలో ఈరోజు మొత్తం మంత్రులు జుబ్లీలు చుట్టు తిరుగుతున్నారు గల్లీ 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 తిరుగుతున్నారు గల్లీ లీడర్ల కంటే అధ్వానంగా తిరుగుతున్నారు అక్కడనేమో కింద ఆదిలాబాద్లో పత్తి మార్కెట్లకు వచ్చింది పత్తిలకు వర్షం పడితే ఏమైతే తేమ పెరుగుతుంది తేమ పెరిగితే వాడు కొనేటోడు ఉండడు వాళ్ళని పట్టించుకునేవాడు లేడు వ్యవసాయ మంత్రి ఓడు ముఖ్యమంత్రి పట్టించుకోడు జిల్లా మంత్రి దేకడు ఇంకొక మంత్రి కానడు అట్లాంటి పరిస్థితి వాళ్ళు ఉన్నారు మొత్తం రాష్ట్రంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలకు చేరింది ధాన్యం కొనుగోలు చేసింది లేదు కొనేటోడు లేడు అడిగేటోడు లేడు సమీక్ష చేసేటోడు లేడు పాపం రైతులు విధి లేక మళ్ళీ మార్కెట్లో ప్రైవేటులకు దళారులకు అమ్ముకునే పరిస్థితి వచ్చింది వాళ్ళని అడిగినోడు లేడు రైతులు ఉడికిపోతున్నారు ఇప్పుడే పొన్నా లక్ష్మి గారు చెప్పినట్టు బోనస్ ఇచ్చుడు లేదు పోని టైంకు ఇచ్చుడు లేదు పోని విత్తనాలు టైంకి అందించుడు లేదు ఈ ఎరువుల కోసం అయితే ముష్టి యుద్ధాలు మీరు చూసిరు మొన్న ఎరువుల బస్తాల కోసం పోయి మూడు రోజులు నాలుగు రోజులు లైన్లలో నిలబడి పడి ఆఖరికి మిరియాలగూడలో ఒక ఆడబిడ్డ ఒక రైతు మహిళా రైతు ఆఖరికి అక్కడనే చచ్చిపోయిన పరిస్థితి మీ అందరు కూడా చూసినారు అట్లాంటి పరిస్థితి వాళ్ళ రైతులకు వచ్చింది పోనీ యువకులు సంతోషంగా ఉన్నారా పిల్లలు సంతోషంగా ఉన్నారా అంటే